Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ అండ్ మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి, అసలు మీ పర్సన్ ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది చూద్దాం. ఈరోజు రీడింగ్లో మనకి స్టార్టింగ్లోనే మనకి స్టార్టింగ్లోనే ఏం కనిపిస్తుందంటే ఇక్కడ సెవెన్ ఆఫ్ వాండ్స్ కార్డ్ కనిపిస్తుంది అండ్ క్వీన్ ఆఫ్ వాండ్స్ కనిపిస్తుంది. సో ఇక్కడ తెలుస్తుంది ఏంటి అని అంటే అండర్ the deck energies కూడా మనకి చాలా సాడ్ ఎనర్జీస్ వచ్చాయి అండ్ ఫూల్ కార్డ్ కూడా వచ్చింది అండర్ the deck. So me person అయితే ఒక న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు మీ దగ్గర నుంచి. మీతో కలిసి ఒక ఫ్రెష్ స్టార్ట్ అయితే చేయాలి లైఫ్లో అని చాలా యాంగ్జైటీతో ఉన్నారనమాట. అసలు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అని చాలా తర్జన భర్జన పడుతున్నారు మీ విషయంలో. కొంతమంది ఏమో ఎందుకు వెనక్కి వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది అని అంటే మీకు కలవకుండా ఎందుకు ఉంటున్నారు, అలా హోల్డ్ చేస్తున్నారు ఫీలింగ్స్ని అన్నిటినీ, ఫీలింగ్స్ని, ఎక్స్ప్రెషన్స్ని, వాళ్ళ అబ్సెసివ్నెస్ని అంతా హోల్డ్ చేసుకుని పెట్టుకుంటున్నారు. ఎందుకు అని అంటే కొంతమంది ఇక్కడ మ్యారీడ్ పీపుల్ ఉన్నారు, కొంతమంది ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు. సో మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చి మీ లైఫ్ని డిస్టర్బ్ చేయటం ఎందుకు, అసలు రిలేషన్ వర్కౌట్ అవుతుందా లేదా అన్న ఉద్దేశంతో అలా హోల్డ్లో ఉంటున్నారు. కానీ ఎంత హోల్డ్ చేసుకుందాం అనుకున్నా కూడా ఉండలేకపోతున్నారు మీ పర్సన్ కూడా అక్కడ. అండ్ మీ సైడ్ నుంచి మాత్రం మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే, మీ పర్సన్ ఎందుకు రావట్లేదు మీ దగ్గరికి, నన్ను చీట్ చేసి వెళ్ళిపోయారేమో, ఇంకా ఈసారి వచ్చినా కూడా నేను యాక్సెప్ట్ చేయను, ఇంత గ్యాప్ వచ్చిన తర్వాత అసలు ఇంత గ్యాప్లో తను ఎక్కడెక్కడ తిరిగి ఉన్నారో, ఎవరెవరితో ఏ రిలేషన్స్ పెట్టుకున్నారో, ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ వచ్చినాయో ఏంటో అని మీరు మీ సైడ్ నుంచి మీరు మీకు తోచినట్టు మీరు ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఇక్కడ చెప్పబోయేది ఏంటి అని అంటే ఈ July first and second weeks ఏవైతే ఉన్నాయో ఈ ఫస్ట్ అండ్ సెకండ్ వీక్స్లో మీ పర్సన్ అయితే మీ దగ్గరికి తప్పకుండా రావడం జరుగుతుంది. కానీ కొంతమందికి అయితే రాకపోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే కొన్ని స్లో మూవింగ్ ఎనర్జీస్ ఉంటాయి, స్టక్ ఎనర్జీస్ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు త్వరగా డెసిషన్ తీసుకొని ముందడుగు వేయలేరనమాట. ఏం చేద్దామన్నా ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అన్న భయంతో ఉంటారు వాళ్ళు. కానీ కొంతమంది కొంచెం డేరింగ్గా ఉంటారు, వాళ్ళు ఈజీగా సరే ట్రై చేసి చూద్దాం అసలు ఏం జరుగుతుందో, అసలు అక్కడ ఏం జరుగుతుందో, అక్కడ సిచ్యువేషన్ ఏంటో అనుకునే వాళ్ళు చాలా డేరింగ్గా ముందుకు వస్తారు.
సో అలాంటి వాళ్ళకి రీయూనియన్ అయితే తప్పకుండా జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ ఫొటోస్ అవన్నీ కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి చూపించడం అంటూ జరుగుతుంది. అంటే రోజు కనీసం ఒక్కసారైనా వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి మీకోసం డిస్కస్ చేస్తున్నారు. ఈ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా, అసలు నేను ఇలా గోష్ చేసి కరెక్ట్ చేశానా రాంగ్ చేశానా, అవన్నీ డిస్కస్ చేసుకుంటూ ఉంటున్నారు డైలీ. సో అలాంటి టైంలో వాళ్ళు మీ పర్సన్ని తిట్టడం, ఫూలిష్గా ఎందుకు బిహేవ్ చేసావు నువ్వు, అలాంటి పర్సన్ నీ లైఫ్లోకి రావడమే అసలు గ్రేట్, నువ్వు ఎందుకు అలాగా వదిలేసుకున్నావు, అవన్నీ తిట్టడం జరుగుతుంది. సో అవన్నీ ఆలోచనలు మైండ్లో ఉండి నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోవాలి, అసలు తొందరగా వెళ్ళి అప్రోచ్ అవ్వాలి, లేకపోతే మీరు కూడా మూవ్ ఆన్ అయ్యే సిచ్యువేషన్ వచ్చేస్తుంది అని అన్న భయంతో కొంతమంది మీకు అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకు మెసేజ్ చేయడం కానీ కాల్ చేయడం కానీ జరుగుతుంది. ఈ మంత్ ఈ మంత్ అంటే sorry July first and second వీక్స్లో చాలామందికి కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. సో అపాలజీ మెసేజ్తో మెసేజ్తో ఈ కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. బట్ నేను నా వీడియోస్లో ఎప్పుడూ చెప్తున్నాను కదా, కొంతమంది మాత్రం ఇక్కడ టూ కైండ్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. కొంతమంది రిజెక్ట్ చేస్తారు మీ పర్సన్ని, కొంతమంది మాత్రం చాలా సంతోషంగా యాక్సెప్ట్ చేస్తారు. సో రెండు రకాలుగా జరుగుతుంది. అందరూ యాక్సెప్ట్ చేస్తారు, అందరూ హ్యాపీగా ఉంటారు మీ పాస్ట్ పర్సన్తో అని అయితే నేను చెప్పట్లేదు. ఇక్కడ రెండు రకాలుగా జరగబోతుంది. ఎందుకు అని అంటే అందరి ఎనర్జీస్ ఒకలా ఉండవు. చాలామంది నాకు కామెంట్స్ పెడుతుంటారు, మీరు ఫలానా రోజు మా పర్సన్ వచ్చేస్తారు అని చెప్పారు, ఇప్పటి వరకు నాకు కమ్యూనికేషనే లేదు, అసలు కాల్ లేదు, మెసేజ్ లేదు. ఇది అలా జరగలేదు మీ లైఫ్లో అని అంటే మీ ఎనర్జీస్ వేరుంటాయి. ఇది కలెక్టివ్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు ఇది ఎవరిది, ఇది కలెక్టివ్ రీడింగ్, జనరల్ రీడింగ్. కాబట్టి అందరికీ అందరి లైఫ్లో ఒకేలా జరుగుతుంది అని అయితే నేను ఇక్కడ స్టేట్మెంట్ ఇవ్వట్లేదు, అసలు నా ఏ వీడియోలో కూడా ఇవ్వలేదు అలా. సో అదొకటి చూసుకోండి, అందరికీ ఒకేలా జరగదు ఎప్పుడు కూడా. మీరు ఆ కామెంట్ పెట్టే ముందు మీరు ఈ వీడియోని క్లియర్గా వినండి ఫస్ట్, నేను అసలు ఏం చెప్తున్నానో వినండి. ఇంకొకటి, ఇది general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా చూడొచ్చు. Wife, husband, girl friend, boy friend, ex, crush, డివోర్స్కి apply చేస్తున్న వాళ్ళు, ఇలా ఎవరికోసమైనా చూసుకోవచ్చు. ఈ వీడియో మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ వీడియో రెజనేట్ అవుతుంది మీకు.
సో ప్రతి ఒక్కళ్ళకి సెపరేట్ సెపరేట్ రీడింగ్స్ తీయరు. సెపరేట్ రీడింగ్ తీయడాన్నే పర్సనల్ రీడింగ్ అని అంటారు. ఇది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్లో మీకున్న ప్రాబ్లంకి నేను సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. బట్ ఇక్కడ సొల్యూషన్స్ అయితే నేను చెప్పను, జస్ట్ రెమెడీస్ చెప్తాను. అవి కూడా జనరల్ రెమెడీస్ చెప్తాను. అవి కూడా కొంతమందికే రెజనేట్ అవుతాయి. ఆ రెమెడీస్ కూడా కొంతమందికే వర్కౌట్ అవుతాయి. నేను ఇక్కడ జనరల్ రీడింగ్లో చెప్పినవి కొంతమందికి వర్కౌట్ అవ్వవు. పర్సనల్ రీడింగ్ మీరు తీసుకున్నప్పుడు దాంట్లో నేను చెప్పే రెమెడీస్ ఏవైతే ఉంటాయో అవి మీకు వర్కౌట్ అవుతాయి. కానీ నా దగ్గరే పర్సనల్ రీడింగ్ తీసుకోండి అని అయితే నేను చెప్పట్లేదు. అది కూడా జాగ్రత్తగా వినండి. నా దగ్గరే కాదు, ఎవరు మీకు ఎవరు ఓకే అనుకుంటే వాళ్ళ దగ్గరే మీరు పర్సనల్ రీడింగ్ చేయించుకోండి. అండ్ మీ పర్సన్ అయితే ఇక్కడ ఫస్ట్ ఏమనుకుంటున్నారంటే ఇంకా ఫ్యూ డేస్లో మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని అప్రోచ్ అవ్వి మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అని ట్రై చేస్తున్నారు. అయితే మీరు కొంత మీ పర్సన్కి కూడా డౌట్ ఉంది, మీరు పాస్ట్ని అంత త్వరగా మర్చిపోతారా, అంత తొందరగా యాక్సెప్ట్ చేసేస్తారా అని అయితే మీ పర్సన్కి కూడా డౌట్ ఉంది. బట్ ఇక్కడ అది కూడా ప్లానింగ్ చేసుకుని వచ్చారు. మీకు ఏదో గిఫ్ట్ తేవడం, లేకపోతే ఏదో మనీ తీసుకురావడం, మీ దగ్గర తీసుకున్న మనీ ఏదో మీకు రిటర్న్ ఇవ్వడం, ఇంకా ఒక సెంటిమెంటల్ గిఫ్ట్ ఏదో మీకు గిఫ్ట్ చేయడం, మిమ్మల్ని నవ్వించడానికి ట్రై చేయడం, అలా ఏవో అలా అలా ఏవో కొన్ని ప్లాన్స్ అయితే వేసుకున్నారు. సో అలా ఎక్కువ టైం మీతో చాటింగ్ చేయడం, ఎక్కువ టైం కాల్స్ చేయడం, అలాంటివి చేయడం వల్ల మీరు పాస్ట్ని మర్చిపోయి ఒక కొత్త పర్సన్ ఎవరో ఒక కొత్త పర్సన్ లాగా మీ ముందుకు రావడానికి ట్రై చేస్తున్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అని అంటే మీకు దూరంగా వెళ్ళిపోవడం మీ పర్సన్కి ఇష్టం లేదు. ఎందుకంటే థర్డ్ పార్టీతో కంపేర్ చేసి చూసుకుంటారు మీ పర్సన్ ఎప్పుడు కూడా మిమ్మల్ని. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడూ మిమ్మల్ని వాళ్ళతో కంపేర్ చేసి చేసుకుంటే మీరు ఒక ఎంప్రెస్ are emperor ఎనర్జీస్లో కనిపిస్తారు మీ పర్సన్కి. సో అందుకే మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు. సో అండ్ మీ పర్సన్ ఫ్రెండ్స్ and relatives ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అదే మాట చెప్పడంతో ఇంకా ఒక మంచి ఇంప్రెషన్ అయితే పడింది మీ పర్సన్కి మీ పైన. బట్ ఇక్కడ మీ పర్సన్ పేరెంట్స్కి కూడా త్వరలోనే మిమ్మల్ని తీసుకెళ్ళి పరిచయం చేయడం, మళ్ళీ మీకోసం తర్వాత డిస్కస్ చేయడం వాళ్ళతో, మళ్ళీ వాళ్ళని ఒప్పించడం, ఒక మ్యారీడ్ లైఫ్ అయితే చూస్తున్నారు మీతో మీ పర్సన్. మ్యారీడ్ లైఫ్ అయితే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా మిమ్మల్ని త్వరలోనే అప్రోచ్ అవుతారు.
ఇక్కడ మీ పర్సన్ కొన్ని ప్లాన్స్ అయితే వేసుకుని ఉన్నారు. అంటే మీరు కలిసిన తర్వాత ఎక్కడికైనా మిమ్మల్ని తీసుకెళ్ళాలి, ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, అప్పుడు కానీ మీ మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ పోవు అనేది కూడా అనుకుంటున్నారు. అండ్ సోషల్ మీడియాలో మీరు పెట్టిన పోస్ట్స్ అన్నీ చూస్తున్నారు, స్టాక్ చేస్తున్నారు, మిమ్మల్ని స్పై కూడా చేస్తున్నారు. ఎందుకు అంటే అందులో పిక్స్ అండ్ వీడియోస్ మీవి ఏవైతే ఉన్నాయో అవి చూస్తుంటే మీకు కొంచెం క్లోజ్గా ఉన్నట్టు అనిపిస్తుంది మీ పర్సన్కి. అందుకని సోషల్ మీడియాని ఎక్కువ చూస్తున్నారు, మీ ఫేస్బుక్ ఆర్ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటివి. సో ఈ రీడింగ్ ఇక్కడే వదిలేస్తున్నానండి. వీడియో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మీకు రెజనేట్ అయితే ఈ రీడింగ్ మీదే, లేదు అనుకుంటే వీడియోని స్కిప్ చేసేయండి. పర్సనల్ రీడింగ్స్, రీయూనియన్ రెమెడీస్, రుద్రాక్షలు, జెమ్ స్టోన్స్, క్రిస్టల్స్ ఎవరికి కావాలనుకున్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది వీడియో. సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.